నీ వయసులో కళల ఖనిజాలతో చేస్తున్న యువతది లోకేష్ గారు అరవరు వారి ముఖ్యమంత్రుల పిల్లలు ఎవరు అరవరు సైలెంట్గా డబ్బులు తీసుకెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి మన ఇక్కడ అరుపు పిచ్చి అరుపులు అరుస్తూ ఉంటాయి నుంచి అరుపులు కాదు ఒక్కసారి వాళ్ళ వైపు చూడండి ఎలా దోచేస్తున్నారో ఒక్కొక్క నియోజకవర్గానికి పాతిక నుంచి నలభై రెండు కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు మన రోడ్లు ఎంచకపోతే ఆ డబ్బులు వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి మనకి నీళ్ళ ప్రాజెక్ట్స్ రాకపోతే డబ్బులు వెళ్తున్నాయి వాళ్ళకి మనకి చెత్తా చెదాలను బాగు చేయాల్సిన డంప్ యార్డ్ లేకపోతే డబ్బులు వాళ్ళు దోచేస్తున్నారు అక్కడి నుంచి మళ్ళీ అవే తీసుకెళ్లి మళ్ళీ మనం మన జీవితాలు మళ్ళీ రెండు వేల నాలుగు వేల ఓట్లు రూపాయలతో ఓట్లు కొని మన ఓట్లు మన జీవితాలు నిర్దేశిస్తున్నారు ఎప్పుడు మనం అడుక్కునే వాళ్ళలాగా సిగ్గుండాలి మనకి ఇంకెంత కాలండి ఇంకెంత కాలం ఇంకెంత కాలం మీరు చూడండి ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు గురించి ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ లక్ష కోట్లు లక్ష కోట్లు దోచుకున్న గనుడు అంటారు వైసీపీ నాయకులు చంద్రబాబు గారిని లక్షన్నర కోట్లు దోచుకున్న గనుడు అంటారు అంటే రెండు పార్టీలు బ్రదర్స్ ప్లీజ్ ముఖ్యమంత్రి గారు ఇలా అంటుంటే ఒకటి వాళ్ళ అబ్బాయి లోకేష్ నేను వాటితో పాటు ఇంకొక అర్థం కూడా ఏంటంటే నేను జగన్ కలిపి రెండున్నర లక్షల కోట్లు దోచుకున్నామని చెప్తున్నారు మీరు అర్థం చేసుకోవాలి అంటే అంత డబ్బు ఉంది అంత డబ్బు ఉంది వాళ్ళిద్దరి దగ్గర మరి లక్షన్నర కోట్లు డబ్బు పెట్టుకొని ఒక్కొక్కళ్ళ దగ్గర మీరు ఎప్పుడైనా విన్నావా మన గాంధీ గారు ఎంత ఏమీ లే పింగళి వెంకయ్య పింగళి వెంకయ్య గారు దారిద్ర్యం చనిపోయారు మన జాతీయ జెండా ఈరోజు మనం ఎలుగెత్తి చూపించే జాతీయ జెండాని చిహ్నాన్ని చేసిన పింగళ వెంకయ్య గారు గర్భ దారిద్ర్యంతో చనిపోయారు మరి ఈ రాజకీయ నాయకులకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి మనందరికీ తీర్చాల్సిన మనకి నీళ్లు పోయాలి ఉండి గ్రామానికి వెళ్తే మీ ముందున్న మీ ఇరవై మందికి మీకు అస్సలు బాధ్యత లేదు మీరు బాధ్యత లేదు మీకు మీ మీ ఇరవై మందికే అందరూ బాగున్నారు మీ ఇరవై మంది బాగా ఎందుకు చెప్తున్నానంటే అరుపులు కేకల వల్ల సమస్యల పరిష్కారం నాకు మీరు ముఖ్యమంత్రి అంటే పెద్ద ఆనందించిన నిజంగా చెప్తున్నాను చిన్నప్పుడు అనుకున్నామని లోకేష్ గారికి అర్చనగా ముఖ్యమంత్రి ఉంది చాలా మందికి ఉంటుంది అర్జెంటుగా ముఖ్యమంత్రి అయిపోయి అందరికి ఇలా దండాలు పెట్టి ఇలానే నాకు పాట గుర్తొస్తుంది ఆత్రేయ గారు రాశారనుకుంటా ఎదగడానికి ఎందుకురా తొందర ఎదర బతుకంతా చిందర సో మీరు అందరూ ముఖ్యమంత్రి అంటే నాకు ఎందుకు ఆనందం ఉండదంటే అది నాకు ఆనందం కాదు బాధ్యత రేపొద్దున ఒక మాట మాట్లాడితే మీరు అందరూ కూర్చొని నా తోలు తీసేస్తారు ఆ రోజు అన్నా కదా ఎందుకు చేయలేదని అందువల్ల భయం బాధ్యత చాలా బాధ్యతగా మాట్లాడతా నేను జాగ్రత్త సరదా మాట్లాడాను నేను నేను బాధ్యత రాహిత్యంగా మాట్లాడడానికి జగన్ గారిని కాదు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారిని కాదు వారి అబ్బాయి లోకేష్ని కాదు బాధ్యతగా మాట్లాడే పవన్ కళ్యాణ్ జాగ్రత్త నేను సరదా కోసం చెప్పలా పాతిక సంవత్సరాలు కష్టపడతానంటానికి ఒకటి నూట యాభై ఏళ్ళు కష్టపడితే స్వాతంత్రం వచ్చింది ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లానే ఉదాహరణ తీసుకుందాం అడ్డగోలుగా ఉంది మనకి ఇదే దేవరకొండ బాలగంగాధర్ తిలక్ కానీ ఇక్కడ ఉండి మన యాక్వా పొల్యూషన్ చూస్తే కవితలు రాయగలడా అమృతంలో కురిసిన రాత్రి కవిత్వాన్ని రాయగలడా ఇప్పుడున్న యాక్వా మనకి పొల్యూషన్ చూసంటే రాయలేరు దుర్గంధాన్ని చూసి అమృతం కురిసిన రాత్రి రాయగడ్డా దేవరగంగాల రాయలేదు అంటే ఎక్కడ పట్టినా పొల్యూషన్ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరైనా సరే కోసం మేము పాటు అంటారు ఈ రోజున ఏ డంప్ యాడ్కి వెళ్ళండి భీమవరం దగ్గర నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ మూలకెళ్ళినా సరే చెత్తల కాలంలో పడేస్తున్నారు మరి మీరేంటి విజన్ టూ ఫిఫ్టీ అంటే మీరు రెండు వేల ముప్పైకే మీరు అందరినీ చంపేసేలా ఉన్నారు అందరినీ రోగాలు పాలన చేసేలా ఉన్నాయే మీ పాలసీలు ముఖ్యమంత్రి గారి పాలసీలు